సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ కార్యాలయంలో కుంటి వాళ్లకు, గుడ్డి వాళ్లకు, నడవలేని వాళ్లకు సదరం సర్టిఫికేట్ ఉన్న పింఛన్ ఇవ్వటం లేదు. తొందరగా ఇప్పించాలని కలెక్టర్ అప్లికేషన్ ఇవ్వటం జరిగింది. మా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషాతో కలెక్టర్ దగ్గరికి ఒక్కసారి పంపమంటే కలెక్టర్ కింద పిఏ పంపిస్తలేరు. సంగారెడ్డి జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రిలో స్కానింగ్ చేసే మిషన్ లేదు. హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసినా పట్టించుకోవటం లేదు. ప్రభుత్వ ఆసుపత్రిలో లంచాలు తీసుకొని పనిచేస్తున్నారు. ఆసుపత్రిని లంచాలు తీసుకోకుండా అరికట్టాలి కోరుతున్నారు.
కూడా ఎమర్జెన్సీ కదా అది, హెల్త్ మినిస్టర్ కావాలి, అది సూపరింటెండెంట్ కూడా తెలియాలి కదా. మీరు డాక్టరా? మీరు డాక్టరా? మీరు డాక్టరా ఈడ? మరి వాళ్ళ పేషెంట్కి ఎందుకు బెదిరిస్తున్నారు మీరు? మరి రేపు చూస్తారు, రేపు రమ్మని ఎందుకు చెప్తున్నారు మీరు? మీరు ఎవరు అనేందుకు ఎవరు మీరు? ఈ హాస్పిటల్ సూపరింటెండెంటా? మీరు డాక్టరా? మీరు ఎవరు అసలు? మీ పేరేంది? మీరు ఆయనకు పేషెంట్కి ఎందుకు చెప్తున్నారు మీరు? పేషెంట్కి ఎందుకు చెప్తున్నారు? 100, 200 ఇస్తే మీరు ఇప్పుడు చూస్తారా? ఇప్పుడు చూస్తారా? మీరు ఎట్లా చెప్పారు ఆమెకు? बोले नहीं बोले? बोले, क्या बोल के बोले उन्होंने? क्या बोल के बोले, बोलो।
ఇక్కడ చూడండి, పొద్దున్నే ఆడని పోమంటున్నాను ఆయన.
हाँ, गलती क्यों तो हॉस्पिटल में हकीकत में ऐसा हो रहे हैं।
जी, वो ट्रेनिंग वाला बच्चे हो।
क्या, कौन सा इंजेक्शन लिखे जी? इधर, इधर देखो, इधर क्या लिखे?
इंजेक्शन लिखे।
इंजेक्शन लिखे। वहाँ पे इंजेक्शन दे बोलते, क्या बोले? यहाँ पे स्टेंट में जाओ बोल के बोले नहीं, वहाँ नहीं देते बोले ना। फिर वहाँ हर एक को इंजेक्शन वहाँ देते ना, यहाँ काहे को भेज रहे? होना बोल के तकलीफ दे रहे नहीं पेशेंट को।
वहाँ को जाओ बोल के चार जगह फिरा मेरे को, मेरी तबीयत खराब है। हाँ। हाँ, गिर जाता था मैं।
हाँ।
गिर जाता था, मेरी तबीयत खराब है बहुत।
बहुत तकलीफ दे रहे नहीं?
बहुत तकलीफ दे रहे, पसीने पसीना हो गया देखो फिरते फिरते।
हाँ।
हाँ।
ఇది సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎల్ఆర్ఐ మిషన్ లేదు. మిషన్ కావాలి. ఒక పేషెంట్కు మొత్తం బాడీ స్కానింగ్ చేయాలంటే ఎల్ఆర్ఐ మిషన్ కంపల్సరీ కావాలి. ఈ హాస్పిటల్లో 40 సంవత్సరాల నుంచి ఎల్ఆర్ఐ మిషన్ లేదు. 40 సంవత్సరాల నుంచి ఎల్ఆర్ఐ మిషన్ లేకపోతే పేషెంట్ ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, బయట రాస్తున్నారు. మొత్తం బాడీ స్కానింగ్ చేయాలంటే ఎలా చేయాలి? హెల్త్ మినిస్టర్ గారికి తెలియాలి, మన గవర్నమెంట్ హాస్పిటల్ సంగారెడ్డి సూపరింటెండెంట్ గారికి తెలియాలి. సూపరింటెండెంట్ గారు ఏ సమాధానం ఇస్తలేరు. ఎల్ఆర్ఐ మిషన్ కంపల్సరీ కావాలి. ఇది నేను మొత్తం పేషెంట్ల దిక్కుకే మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఎల్ఆర్ఐ మిషన్ లేనిది పేషెంట్లకు చాలా మందికి ఇబ్బంది జరుగుతుంది. దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. మా సంగారెడ్డి జిల్లాలో మీడియా వాళ్ళు కూడా అమ్ముడు పోయిరు. సూపరింటెండెంట్ గారు ఒక 3000, 2000 ఇస్తే ఎవరు వాస్తవానికి వార్తలు పెడతలేరు కనుక మహమ్మద్ చాంద్ పాషా, సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని నేను అడుగుతున్నాను, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు దీనికి ఆన్సర్ ఇవ్వాలి. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఆన్సర్ ఇవ్వాలి.
హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు ఆన్సర్ ఇవ్వాలని తెలియజేస్తున్నాను. ఎల్ఆర్ఐ మిషన్ కావాలి కంపల్సరీగా. ఇది మొత్తం బాడీ స్కానింగ్ చేయాలంటే ఎలా చేయాలి? ఒక పేదవాడు పైసలు లేక ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు. 10,000 పెట్టి బయట ఎలా స్కానింగ్ చేపిస్తాడు? మొత్తం బాడీ స్కానింగ్ కావాలి కదా, ఎలా కావాలి? ఎల్ఆర్ఐ మిషన్ కావాలి కదా. ఎందుకు పట్టించుకుంటలేరు సూపరింటెండెంట్ గారు? అంటే మీడియా వాళ్ళకు పిలిపించి 2,000 3,000 ఇస్తే వాళ్ళు వార్తలు పెట్టలేరు. కానీ నేను అలా కాదు, మా ఛానల్ పేడు వార్త పెట్టది, వాస్తవానికి వార్త పెడుతుందని తెలియజేస్తున్నాను. ఎల్ఆర్ఐ మిషన్ తెప్పిస్తారా లేదా ఒక వారం రోజుల్లో? నాకు సూపరింటెండెంట్ గారు సమాధానం ఇవ్వాలి, కలెక్టర్ గారు సమాధానం ఇవ్వాలి. ఎందుకంటే ఎల్ఆర్ఐ మిషన్ లేకపోతే చాలా ఇబ్బంది జరుగుతుంది పేషెంట్లకు. ఇక్కడ డాక్టర్ నుంచి ప్రతి ఒక్కరు రౌడీజంగా చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్రే తీసినాక కూడా వాళ్ళకు ఎక్స్రే ఇస్తలేరు, రీలు లేదని చెప్తున్నారు. మరి పేషెంట్లకు తెలియాలి కదా వాళ్ళకి ఏ రోగాలు ఉన్నాయని, అది తెలియజేస్తలేరు. ఒకవేళ పేషెంట్లు చూపించుకున్నాక కూడా వాళ్ళకి ఏ రోగాలు ఉన్నాయి, ఏ మందులు రాయాలని కూడా రాస్తలేరు. నా దగ్గర ఒక 5-6 మంది పేషెంట్లు ప్రూఫ్స్ ఉన్నాయి. ఎందుకంటే 10 రోజుల నుంచి వాళ్ళకు మందులు కూడా ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు? మందులు అమ్ముకుంటున్నారా డాక్టర్లు? అది ఎవరికి తెలుస్తలేదు. దీనికి సూపరింటెండెంట్ గారు కరెక్ట్ ఆన్సర్ ఇస్తలేరు. ఒక మీడియా మిత్రుడు అడిగితే దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు మీడియా మిత్రులకు. ఇది పద్ధతి కాదు డాక్టర్లకు. ప్రజలు జీతాలు ఇస్తున్నారు, ప్రజలకు సేవ చేయాలి. ప్రజలకు న్యాయం చేయలేకపోతే మీరందరూ రాజీనామా చేయాలని తెలియజేస్తున్నాను. నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని మహమ్మద్ చాంద్ పాషా. నమస్తే అండి, నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా. ఈరోజు గుడ్డి వాళ్ళు, కుంటి వాళ్ళు, సదానంద్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఇక్కడ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు. వీళ్ళకు పింఛన్లు దొరకలేవు, పింఛన్లు కట్ అయితేనే బాధ్యతలు నానా అవస్థలు నానా బాధలు పడుతున్నారు. ఈ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసులో వాస్తవానికి పేదవాళ్లకు న్యాయం జరుగుతలేదు, అన్యాయమే జరుగుతుంది. ఒక మీడియా మిత్రుడు ఏది అడిగినా కానీ దానికి ఆన్సర్ ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు? ఎందుకంటే మా చేనులు పేడు వార్త పెట్టది, వాస్తవ ఉన్నాయి వార్తలు పెడతాము, ఆధారాలు బట్టి చూడండి, ఇది వాస్తవమా కాదా? ఇది సదానంద్ సర్టిఫికెటు. వీళ్ళకున్న వాళ్ళకు 6,000 రూపాయలు అమలు చేయాలి కదా. ఇతనికి కళ్ళు లేవు, చూడండి, ఇతనికి కళ్ళు లేవు, ఇతని కనిపించాయి, ఈయన పని చెయ్యలేడు, ఏ కష్టపడలేడు. మరి వీళ్ళకు న్యాయం చేసే బదులు వీళ్ళకి ఎందుకు అన్యాయం చేస్తున్నారు? దీనికి ఆన్సర్ ఇవ్వండి, దయచేసి దీనికి ఆన్సర్ ఇవ్వండి. ఈమెకు భర్త లేడు, చూడండి, ఈమెకు భర్త లేడు.
ఈమె ఎలా బతుకుతుంది? ఈమె వయసు అయిపోయింది. ఈమె గురించి ఎందుకు పట్టించుకుంటలేరు? ఈమెకు చేత కాదు, ఈమెకు భర్త లేడు, ఎలా బతకాలి? చిన్న చిన్న పిల్లలు తీసుకొని కిరాయిల ఇంట్లలో ఉంటున్నారు, కిరాయిలు కట్టలేకపోతున్నారు, నానా అవస్థలు పడుతున్నారు, నానా బాధలు పడుతున్నారు. దాన్ని ఆలోచించాలి. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాము. ఈ సొంటలో కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు న్యాయం చెయ్యాలి. న్యాయం చెయ్యలేకపోతే పదవికి రాజీనామా చెయ్యాలని మహిళలు ఆరోపిస్తున్నారు, ఈ బాధ్యతలు ఆరోపిస్తున్నారు. చూడండి, వాస్తవమే కాదా ఇది? ఇది చూడండి, సదానంద్ సర్టిఫికెటు, ఈయనకు కళ్ళు కనిపించాయి, ఈయనకు న్యాయం చేసే బదులు ఈయనకు అన్యాయం చేస్తున్నారు. వీళ్ళకు ఇది ఆల్రెడీగా వీళ్ళకు పింఛన్ మళ్ళా చెయ్యాలంటే వీళ్ళ దగ్గర లంచాలు అడుగుతున్నారు అధికార వాళ్ళు. ఆల్రెడీ లంచం ఇచ్చినా అని కూడా ఇగో మహిళ చెప్తున్నది, ఆల్రెడీ లంచం ఇచ్చిందని కూడా చెప్తున్నది. बोलो, कितने पैसे दिए आप?
हमें 2000 रुपये दिए हो, 20,000 रुपये मांगो बोले, मांगे तो हम नहीं है, हमारे को कर को खाने वाले हैं बोले हम।
చూడండి, 2000 రూపాయలు ఈ పేద ఆమె దగ్గర తీసుకున్నది వీళ్ళే.
तो हम नहीं
తీసుకొని 20,000 డిమాండ్ చేస్తున్నారు అధికార వాళ్ళు. దీంట్లో అధికార వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసు నమోదు చెయ్యాలి. ఎందుకు చేస్తలేరు? అసలు ఈ కలెక్టర్ ఆఫీస్ దేని గురించి? ప్రజలకు సేవ చేస్తున్నారు.
పింఛన్ नहीं होती बोल रहे हमारे को।
చూడండి, వాళ్ళు ఏమంటారు, మహిళలు ఏమంటారు వినండి.
हमारे बच्चे के पैसे नहीं आते, ऐसा बोल रहे हमारे को। हमारा बच्चा है अंधा है, पूरा अंधा है, आंखें का मजबूर है हम, हमारे घर वाले नहीं है, हमें रान मुंडा है, हमें छोटे छोटे बच्चों को लेको हमें क्या खाना मैडम, बोलो।
వినండి, ఆ మహిళ ఏమంటుంది, వాళ్ళ కొడుకు కళ్ళు లేవు, కనిపించయి, కష్టపడలేడు, పని చెయ్యలేడు. మరి ఇసొంటోళ్ళకి న్యాయం చేసే బదులు ఎందుకు అన్యాయం చేస్తున్నాడు? ఈయన ఏం చేయగలుగుతాడు చెప్పండి? ఈయన ఏం చేయగలుగుతాడు? ఈయన కళ్ళు లేవు, ఈయన అవస్థలు పడుతున్నాడు కదా, పని చెయ్యలేడు కదా, మరి ఏం చేస్తాడు? సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా నేను, మీరు పని చేయలేకపోతే మీ ఉద్యోగానికి రాజీనామా చెయ్యండి. నేను ఉన్నది ఉన్నది చెప్తున్నాను. ఈ సంగారెడ్డి జిల్లాకే నేను తోపు స్టాఫ్ రిపోర్టర్ని. కరెక్ట్ నేను ప్రజల దిక్కుంటాను, ప్రజలకు న్యాయం గురించి నేను పోరాటాలు చేస్తాను. నన్ను ఏమి చేసినా కానీ ఏమీ కాదు. మా ఛానల్ పేడు వార్త పెట్టేది సాక్ష్య ఆధారాలు. ఫస్ట్ నేను ఆధారాలు సంపాదించి ఈ పేదవాళ్ళకి దిక్కు నేను సపోర్ట్ చేస్తాను. వాళ్ళకి న్యాయం జరగంత వరకు బరాబర్ నేను ఫైట్ చేస్తాను కూడా. ఎందుకంటే మీ కలెక్టర్ ఆఫీస్లో తప్పులు జరుగుతున్నాయి వాస్తవం. నాతోటి పేస్కు పేస్కు మాట్లాడండి, నేను మాట్లాడతాను. ఎందుకంటే మీ కలెక్టర్ ఆఫీస్లో కొన్ని 20 సంవత్సరాల నుంచి కొన్ని పేదవాళ్ళ దరఖాస్తులు ఫామ్స్లు 10,000 దరఖాస్తులు గోల్మాల్ కూడా చేశారు. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు లేనిది ఒక అధికార వాళ్ళ మీద నేను వెయ్యను. మీరు పేసుకు పేసుకు మాట్లాడండి. దయచేసి కలెక్టర్ గారు, నేను మీతోటి మాట్లాడాలని తలుసుకుంటున్నాను. మీ పిఏ గారు నాతోటి మీతోటి కలిసేందుకు పర్మిషన్ ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు?
చిన్న మీడియా కానీ పెద్ద మీడియా కానీ మీడియా వాళ్లకు మర్యాద ఇచ్చుడు నేర్చుకోవాలని తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.